కానిస్టేబుల్ హత్య కేసు నిందితుడు riyaz మృతదేహానికి అంత్యక్రియలు పూర్తయ్యాయి. అర్ధరాత్రి రెండు గంటలకు అధికారులు పోస్టుమార్టం పూర్తి చేసి మృతదేహాన్ని బంధువులకు అప్పగించారు. అనంతరం తెల్లవారుజామున రియాజ్కు కుటుంబ సభ్యులు అంత్యక్రియలు నిర్వహించారు. పోలీసు బందోబస్తు, పోలీసు ఆంక్షల మధ్య ఈ ప్రక్రియ కొనసాగింది. కాగా రియాజ్ది బూటకపు encounter అంటూ మానవ హక్కుల వేదిక ఓ ప్రకటన విడుదల చేసింది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి రాజేష్ అందిస్తారు.
రౌడీ షీటర్ అంత్యక్రియలు ఈరోజు ఉదయము ముగిశాయి. అయితే అర్ధరాత్రి వరకు కూడా అతని మృతదేహానికి పోస్ట్ మార్టం నిర్వహించారు అధికారులు. అయితే ఉదయము ఉదయం ప్రభుత్వ ఆసుపత్రిలో ఏదైతే ఆ టిఫిన్ చేసే సమయంలోనే ఈ యొక్క కానిస్టేబుల్ వద్ద ఉన్నటువంటి వెపన్ను లాక్కునే ప్రయత్నం చేశారు. ట్రిగ్గర్ నొక్కే ప్రయత్నం చేయడంతోనే ఆత్మరక్షణ కోసం ఏఆర్ఎస్ఐ ఆ కాల్పులు జరిపారని చెప్పేసి సిపి చైతన్య చెప్పిన పరిస్థితి. అయితే ప్రభుత్వ ఆసుపత్రిలోని నాలుగో అంతస్తులో ఉన్నటువంటి అండర్ ట్రయల్ ఖైదీలకు సంబంధించినటువంటి స్పెషల్ వార్డు ఉంటుంది. అదే వార్డులో ఆ రియాజ్కు అంటే మొన్న నైట్ సాయంత్రం తీసుకొచ్చి ఇక్కడ ఆసుపత్రిలో చికిత్స చేస్తున్నటువంటి క్రమంలో ఈరోజు అంటే నిన్న ఉదయము అతన్ని ఆ టిఫిన్ చేసిన తర్వాత అతన్ని కోర్టుకు తరలిస్తామని చెప్పేసి అనుకున్న సమయంలోనే అక్కడికి ఇన్స్పెక్షన్కి వచ్చినటువంటి ఏఆర్ ఎస్ఐకి ఆ యొక్క గది నుంచి శబ్దాలు వినబడాయని చెప్పేసి సిపి చైతన్య చెప్తున్న పరిస్థితి. అయితే ఆ యొక్క శబ్దాలు ఆ యొక్క గదిలోని అద్దాలు ప పగలగొట్టి అక్కడ పారిపోయే ప్రయత్నం చేశాడు. అయితే ఈ సమయంలోనే ఏఆర్ఎస్ఐ అదేవిధంగా ఆ ఏ ఏఆర్ సంబంధించినటువంటి కానిస్టేబుల్ వా అతన్ని తీసుకెళ్లి బెడ్ పైన కూర్చునే క్రమంలో ఆ తుపాకీ లాక్కుని ట్రిగ్గర్ ట్రిగ్గర్ నొక్కడంతో ఆత్మరక్షణ కోసం ఏఆర్ ఎస్ఐ ఎక్కడ ఆ ఏఆర్ ఆర్ఐ అక్కడ కాల్పులు జరిపినట్టు ఇటు పో పోలీసులు చెప్తున్న పరిస్థితి. అయితే అర్ధరాత్రి అంటే రాత్రి రాత్రి పదకొండున్నర పన్నెండు గంటల తర్వాత మెజిస్ట్రేట్ అంటే దీపావళి కావడంతో అందుబాటులో లేరని చెప్పేసి ఇటు పోలీసులు చెప్తా ఉన్నారు. అయితే రా ఆద్యాంతము ఉదయం నుంచి రాత్రి వరకు కూడా ఇటు మీడియాను కానీ ఎవరిని కూడా ఇటు పోలీసులు అనుమతించలేదు. మొత్తము ప్రభుత్వ ఆసుపత్రి పూర్తిగా కూడా పోలీసు వలయంలోనే ఉందని చెప్పవచ్చు. అయితే ఈ యొక్క సమయంలో ఇది యొక్క పర్యవేక్షణ కూడా ఐజీ చంద్రశేఖర్ రెడ్డి వచ్చాడు. అదేవిధంగా ఇటు కరీంనగర్ నుంచి సిపి, అదేవిధంగా కాబరి నుంచి ఎస్పీ కూడా వచ్చి ఇక్కడ పూర్తిగా సమీక్ష నిర్వహించిన పరిస్థితి, మృతదేహాన్ని చూసిన పరిస్థితి. అదేవిధంగా అక్కడి నుంచి అంటే రాత్రి తీసుకొచ్చినటువంటి యొక్క మృతదేహాన్ని ఇదే పోస్ట్ మార్టం ఏదైతే శవాగారం ఉందో మార్చురీలోనే ఇక్కడనే అర్ధరాత్రి పూట యొక్క యొక్క మృతదేహానికి పోస్ట్ మార్టం నిర్వహించారు. మూడున్నర గంటల ప్రాంతంలో కుటుంబ సభ్యులకు కుటుంబ సభ్యులకు అతని యొక్క మృతదేహాన్ని అప్పగించారు. అయితే బోధన్ రోడ్లో ఉన్నటువంటి శ్మశాన వాటికలో ఆ యొక్క ముస్లిం ఆచార ప్రకారము అతని యొక్క మృతదేహానికి అంత్యక్రియలు కూడా పూర్తి చేసినటువంటి పరిస్థితి. ఆద్యంతము యొక్క ఈ నెల పదిహేడున అయితే ఎవరైతే సిసిఎస్ పోలీస్ కానిస్టేబుల్ ప్రమోద్ను కత్తితో దాడి చేసి హత్య చేసినటువంటి తర్వాత అక్కడి నుంచి పారిపోయి ఇక్కడ సారంగపూర్లోని ఒక ఒక లారీకి సంబంధించిన క్యాబిన్లో దాక్కున్నట్టు పోలీసులు గుర్తించారు. ఇదే క్రమంలో అక్కడ ఒక వెల్డింగ్ షాప్లో నిర్వహిస్తున్నటువంటి ఆసిఫ్ అనే ప్రైవేట్ వ్యక్తి అంటే సివిలియన్ను హక్కు మధ్య వీరిద్దరి మధ్య పెనుగులాట జరిగింది. అయితే అతని రెండు చేతులు కూడా మొత్తము రెండు చేతులపైన కత్తితో కూడా దాడి చేసిన పరిస్థితి. ఈ నేపథ్యంలో అతన్ని కూడా ఇటు పోలీసులు ఆసిఫ్ను అదేవిధంగా ఇటు రియాజ్ను కూడా ఆసుపత్రికి తరలించారు. ఆసిఫ్ ప్రస్తుతము హైదరాబాద్లోని మల్లారెడ్డి ఆసుపత్రి ప్రైవేట్ ఆసుపత్రిలో ప్రస్తుతం అయితే చికిత్స పొందుతున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే రియాజ్ని ఇక్కడికి తీసుకొచ్చి ఆసుపత్రిలో చికిత్స చికిత్స కోసం తీసుకొచ్చిన పరిస్థితి. అయితే ఉదయము ఈ విధంగా బయటికి వెళ్ళే బయటికి వెళ్తారన్న విషయంలోనే ఈ యొక్క అతను ఆ యొక్క అద్దాలు పగలగొట్టడము, అదేవిధంగా ఆర్ ఎవరైతే ఆర్ఐ ఉన్నాడో ఇక్కడ ఆర్ఐ వచ్చినటువంటి ఇన్స్పెక్షన్కి వచ్చినటువంటి సమయంలోనే ఆ యొక్క అద్దాలు పగలగొట్టి అదేవిధంగా తుపాకీ లాక్కొని ట్రిగ్గర్ నొక్కే ప్రయత్నం చేయడంతోనే ఆత్మరక్షణ కోసం కాల్పులు జరిపారని చెప్పేసి తెలుస్తున్న పరిస్థితి. అయితే మొత్తం కూడా మొత్తం కూడా అక్కడి నుంచి ఆద్యంతము అంటే ఉదయం నుంచి రాత్రి వరకు కూడా పోలీసులు అయితే ఎవరు కూడా వారిని అనుమతించలేదు. అయితే మా ఎవరిని కూడా అనుమతించిన పరిస్థితి మనకు నెలకొని ఉంది. ముఖ్యంగా ఇటు మానవ హక్కుల వేదిక ఏదైతే ఉందో హ్యూమన్ రైట్స్ ఫోరం ఒక పత్రికా ప్రకటన అయితే విడుదల చేశారు. అయితే ఇది ఒక ఎన్కౌంటర్ ఇది ఒక encounter బూటకము, తుపాకీ లాక్కుని వెళ్ళే ప్రయత్నం చేసినటువంటి విషయంలో ఇటు పోలీసులు కట్టకథలు అల్లుతున్నారని చెప్పేసి వారు ఒక పత్రికా ప్రకటన విడుదల చేశారు. అదే అయితే అయితే అదే కానిస్టేబుల్ చంపడము నేరమే, కానీ అతనికి నాగరికంగా ఏదైతే శిక్ష అవసరం ఉందో ఆ శిక్ష ఇవ్వాల్సిన అవసరం ఉంది. అదే అనాగరికంగా అతన్ని బూటకంగా హత్య చేశారు అని చెప్పేసి ఇటు వాళ్ళు ఆరోపిస్తున్న పరిస్థితి ఉంది. అయితే ఏది ఏమైనప్పటికీ రాష్ట్రంలో సంచలనం సృష్టించినటువంటి ఈ యొక్క సిసిఎస్ కానిస్టేబుల్ ప్రమోద్ హత్య కేసు నిందితుడు రియాజ్కి సంబంధించినటువంటి అంత్యక్రియలు అయితే పూర్తి అయ్యాయి. ఇది కెమెరా పర్సన్ ప్రవీణ్తో రాజేష్, prime nine news, nijamabad నుండి.